ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఈ ప్రకారంగానే తన యొక్క హృదయమునందు నిర్ణయించిన అతడు మూర్ఖుడుగానే ఉండిపోయాడు. ఎలాగంటే ఈ యొక్క ప్రామాణ్య సహితములైన దృష్టాంతాలతో కూడుకునే మహత్తరమైన బోధ ముని చేసినప్పటికీ కూడా దాని యొక్క అభ్యాసము లేని కారణము చేత అతనికి జ్ఞానము అనేది ఉదయించలేదు. కాబట్టి ఆ ముని వాక్యాలన్నీ కూడా అతని పట్ల ఎలా అయినవంటే బూడిదలో పోసినటువంటి పన్నీరులాగానే వ్యర్థములైపోయినవి. తర్వాత అటువంటి నిర్ణయం చేత అతడు ఆ రోజు మొదలుకొని తన యొక్క వేటగానితనము అనేది వేట పరిత్యజించాడు. తక్కిన మునులతో కూడాడు, తపస్సు ఆచరించడం ప్రారంభించాడు. ఆ ప్రపంచమునందు ఆ తాపసుల యొక్క ఉత్తమమైన లక్షణాలతో కూడిన వాడై ఎల్లవేళలా కూడా ఆ మననశీలురైన మునులతోటి సమంగా మాట్లాడుతూ అతడు అనేక వేల సంవత్సరాలు మహాతపస్సునే చేశాడు. అలా వ్యాధుడు తపస్సును చేస్తూ అతడు ఒక మునివర్యుని ఇలా ప్రశ్నించాడు, మహాత్మా, ఈ యొక్క ఉపద్రవమే లేనటువంటి ఆత్మయందు నాకు విశ్రాంతి అనేది ఎప్పుడు కలుగుతుంది అని అడిగాడు. అప్పుడు ఆ ముని ఇలా చెప్తూ ఉన్నాడు, ఓ వ్యాధుడా, నీకు నేను అన్ జ్ఞానాన్ని అంతా ఉపదేశించాను. అయితే ఏ జ్ఞానాన్నైతే నీకు ఉపదేశం చేశానో అది శిథిలమైనటువంటి జీర్ణమైన కట్టెలాగానే, అల్పమైనటువంటి అగ్నిలాగానే ఏ హృదయమందు స్థితిని పొంది ఉన్నది. అది కాలడానికి అంటే దహింప సమర్థమై ఉన్నప్పటికీ కూడా దాహ్యమైనటువంటి దహించే దృశ్యము అనేది ఆక్రమించకుండానే ఉన్నది. అంటే జన్మాంతరమునందు కనబడేటువంటి దృశ్యాన్ని భస్మీభూతం చేస్తుంది అని కదా భావము. మళ్ళీ కూడా ఇంకొక శరీరం ధరించేటప్పుడు కనబడేటువంటి దృశ్యం ఏదైతే ఉంటుందో దాన్ని భస్మం చేస్తుంది.
అభ్యాసము లేని కారణము చేత ఆ కళ్యాణకారకమైన శుభకరమైనటువంటి ఆత్మయందు నీవు విశ్రాంతిని పొందకుండా ఉన్నావు. అభ్యాసము చేస్తూ కాలక్రమంగా నీవు పూర్ణమైనటువంటి విశ్రాంతిని పొందగలుగుతావు. ఇంకా నీవిప్పుడు అత్యద్భుతమైనది, వినడానికి ఇంపైనది అగు నీ యొక్క భవిష్యత్తు యొక్క వృత్తాంతాన్ని తెలియజేస్తాను. అది విను, వర్ణించి చెప్తాను. సంస్థుతానవబుద్ధాత్మ జ్ఞానసారతయానయ దోలాయమాన సంవిత్వం నమూర్ఖో నాచ పండితః. అంటే జ్ఞానులయందు మాత్రమే ప్రసిద్ధమైనది, ఉత్తమమైన సారమ సారభూతమైనది అయిన ఈ యొక్క శాశ్వత పరమాత్మ తత్వజ్ఞానము ద్వారా నీవు అందరి చేత కూడా స్తుతింపబడేటువంటి ఆత్మతత్వాన్ని మాత్రము తెలియకుండా ఉన్నావు. కాబట్టే నీవు ఇంకా అనుమానముతో కూడుకొని సంసి సందిగ్ధమైనటువంటి చిత్తముతో కూడి కనబడుతూ ఉన్నావు. నీవు ఇప్పుడు కేవలము పండితుడువు కాకు కాకయు కేవలము మూర్ఖుడువు కూడా కాకుండా ఉన్నావు. నీవు తత్వజ్ఞానాన్ని పూర్తిగా తెలియలేదు, పోని పూర్తి అజ్ఞానివా? అది కాకుండా ఉన్నావు. అవిద్యారూపమా భోగి కిం ప్రమాణమిదం జగత్ స్యాదిత్యాత్మ వికల్పేన తపస్త్వం కర్తుముద్యతః. ఈ అవిద్యారూపమైనటువంటి ఈ విశాల జగత్తు యొక్క పరిమాణము ఎంత అనే ఈ నిజమైనటువంటి మానసిక కోరిక యొక్క కల్పన మాత్రము చేతనే నీవు తపస్సు ఆచరించడానికి ప్రయత్నం చేసిన వాడవయ్యావు. ఈ ప్రకారంగానే నీవు వందల కొలది యుగాల వరకు కూడా, అంటే అనేక శరీరాలు వస్తూ పోతూ ఉన్నంత వరకు కూడా ఘోరమైన తపస్సునే చేస్తూ ఉంటావు. అప్పుడు దేవతా సమేతుడై బ్రహ్మదేవుడు నీ దగ్గరకు వస్తాడు. మార్గయిష్యసి తస్యత్వం వరదస్య వరం వర ఇదముద్ధామదౌరాత్మ్య నిజం సందేహ సంశయం. కాబట్టి శ్రేష్ఠుడమైనటువంటి ఓ వ్యాధుడా, అప్పుడు నీవు ఆ వరాలను ఇచ్చేటువంటి బ్రహ్మదేవుని గురించి నిజ ప్రచండ దుష్ట స్వభావము చేత మరి తన యొక్క మనోకోరిక అయినటువంటి ఆ కోరిక కల్పించినటువంటి వరాన్ని ఇలా ప్రార్థిస్తావు. దేవాయం దృశ్యరూపేస్మిన్ దృష్టే విద్యా భ్రమే సతి క్వచిదా దర్శవన్నాస్తి ప్రతిబింబమలోంగితః.
ఓ దేవా, ఈ దృశ్యము అవిద్యాభ్రమ రూపము అని తెలియబడిన మీదట అద్దములాగానే ఉన్నటువంటి బ్రహ్మమునందలి ఈ ప్రతిబింబ రూపాల చేత వదిలిపెట్టబడినటువంటిది అయినా అయి ఉన్నది. కాబట్టే నేను విక్షేపరహితంగా ఏ యొక్క కదలిక చలనము బాధ లేకుండా ఉండదగినటువంటిది అగు ప్రదేశము ఇక్కడ ఎక్కడా కూడా లేదు కదా. చిద్వ్యోమదర్పణస్య పరమాణ్వా కృతేరపి అంతస్తస్యైవ యత్రం వాయత్ర తత్రేదం ప్రతిబింబతి. ఎలాగంటే పరమాణువు యొక్క ఆకారం అందుకు కూడా, అంటే అణువులో వెయ్యో భాగం పరమాణువు, అంటే కంటికి కనబడనటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆకారమునందు కూడా వర్తించేటువంటి, అంటే సర్వే సర్వత్రా నిండి ఉన్నది చిదాకాశము. అలా పరమాణువు యొక్క ఆకారమునందు కూడా వర్తించేటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి వస్తువునందు కూడా వర్తించేటువంటి ఈ చిదాకాశము అనే మరి ఈ యొక్క దాని వద్ద ఎచ్చోట ఉండునో అచ్చోట ఆ జగత్తు కూడా ప్రతిబింబిస్తూ ఉన్నది కదా. సూక్ష్మమైనటువంటి గో కంటికి గోచరము కానటువంటి ఆకారమునందు కూడా వర్తించేటువంటి ఆ చిదాకాశము అనేటువంటి అర్థము ఎక్కడ ఉంటుందో అక్కడ ఈ జగత్తు కూడా ప్రతిబింబిస్తూ ఉంటుంది. తస్మాత్ కియదనంతం స్వాది స్యాదిదం దృశ్యమనర్ధకృత్ తస్య పారే కియద్వా స్యాదాకాశం దృశ్యమేవ తత్. దేవా, అవిద్యాసహితమైనటువంటి అజ్ఞానముతో కూడుకున్నటువంటి చైతన్యం యొక్క స్థితి ఏ విధంగా ఉన్నందువలన ఈ అవిద్య చేత అజ్ఞానము చేత ఉత్పన్నమైనటువంటి ఈ అనర్థకరమైన క్లేశాన్నే కలిగించేటువంటి ఈ దృశ్యము ఎంతవా దూరం వరకు ఉన్నది. ఆ యొక్క దృశ్యానికి ఆవల బ్రహ్మము ఎంత రూపం వరకు కూడా ఉన్నది. ఈ ప్రకారంగానే ఆకాశములాగానే సూక్ష్మమైనది జగత్తు లేనటువంటిది అయిన బ్రహ్మమును నేను మరి తప్పనిసరిగా వెంటనే నేను చూడదలుస్తూ ఉన్నాను. ఏవమర్ధమహం జ్ఞాతుమిమం సంప్రార్థయే వరం శృణు దేవేశ్వర విఘ్నం తచ్చైవాసు ప్రయచ్చమే. ఓ దేవేశ్వర, ఈ విషయాన్ని ప్రత్యక్షంగా తెలియడం కోసం తమరిని నేను ఈ వరాన్ని ప్రార్థిస్తూ కోరుతూ ఉన్నాను. ఈ యొక్క వరము, నేను కోరిన ఈ వరము తమరు నిర్విఘ్నంగా అంటే ఏ ఆటంకం లేకుండా ఉండేలాగా విని దానిని శీఘ్రముగా నాకు ఇవ్వండి, ఇది ప్ర దానిని నాకు శీఘ్రముగా ఇచ్చివేయండి.
అని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇయం స్వచ్ఛంద మృత్యుర్మే నీరోగాస్తు తనుశ్చిరం గారుడేన చ వేగేన సంయుత వ్యోమగామిని సాకాశస్యాస్య దృశ్యస్య లభేయ పరమేశ్వర అంతమిత్తమనంతస్య పరమోస్త్వితి మే వరః. ఓ దేవా, ఈ నా యొక్క శరీరము స్వేచ్ఛామరణము కలిగినది అయి ఉన్నది. అంతేకాదు రోగాలు అనారోగ్యాలు లేనిదే అయి ఉన్నది. అంతేకాదు గరుత్మంతుని వేగము వంటి వేగముతో కూడుకొని ఉన్నది. ఆకాశమందు ఈ యొక్క ఖాళీ యందు కూడా సంచరించేటువంటి దానిగానే ఉన్నది. అయితే అగుగాక ఇంకా కూడా దీని యొక్క ప్రతి అవయవము కూడా, దీని యొక్క ప్రతి అంగము కూడా ప్రతి క్షణము యోజనం వరకు వృద్ధి పొందితే పొందుగాక. ఈ ప్రకారంగానే వృద్ధిని పొందుచు కాలక్రమంగా ఇది ముల్లోకాలకు స్వర్గమర్త్య పాతాళ లోకాల యొక్క బయటకు కూడా వెళితే వెళ్ళుగాక. ఇంకా కూడా ఆకాశములాగానే విశాల రూపము కలిగినది అయితే అగుగాక. ఓ పరమేశ్వర, ఈ విధంగా ఆకాశముతో కూడుకొని ఈ అనంతమైన ఆది అంతము లేనటువంటి, ప్రారంభము ముగింపు లేనటువంటి ఈ అనంతమైన దృశ్య సమూహం యొక్క అంతమును నేను పొందుదుగాక. దాని యొక్క ముగింపును నేను చూడవలేను. ఇదే నా యొక్క ఉత్తమమైనటువంటి వరము. దీనిని మీరు నాకు దయచేయండి అని ప్రార్థించాడు. ఇది సాధో త్వయా ప్రోక్తే దేవదేవో పరం ప్రభు ఏవమస్తు తవేత్యుక్త్వా యాస్యత్యంతర్ధిమీశ్వరః. ఓ సాధు, ఎప్పుడు నీవు ఇట్లా అడుగుతావో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైనప్పుడు, అప్పుడు దేవదేవుడైనటువంటి ఆ బ్రహ్మదేవుడు సర్వులకు కూడా ప్రభువును ఈశ్వరుడు అగు ఆ బ్రహ్మదేవుడు సరే అట్లే అగుగాక అని చెప్పి అదృశ్యమవుతాడు. గతే తస్మిన్ మహాదేవే దేవైః సవ సహ దివస్పతౌ తపసా తే కృశో దేవశ్చంద్రకాంతిర్భవిష్యతి. ఆ విధంగా మహాదేవుడును దేవతలకు ప్రభువును అయిన బ్రహ్మదేవుడు దేవతలతో సహా వెళ్ళిపోగా అప్పుడు తపస్సు వలన కృషించిపోయినటువంటి నీ దేహము, నీ శరీరము బలహీనమై ఉంటుంది కదా. అంటే ఇంద్రియాలను తపింపజేయడం వల్ల నీ దేహము కృషించి ఉంది. అది మళ్ళీ ఎలా తయారైంది? చంద్రకాంతి వంటి కాంతి కలిగినది ప్రకాశిస్తుంది. మమా పృచ్ఛన్నమస్కృత్య తస్మిన్నేవ క్షణే తతః ప్లుతిమేష్యతి సవ్యోమ్ని చిత్తస్తార్ధది దృక్షయా. ఈ వరము ప్రాప్తించిన తర్వాత ఇక బ్రహ్మదేవుని ద్వారా ఆ వరము ప్రాప్తించిన తర్వాత నాకు నమస్కరించి నీ దేహము ఆ క్షణమునందే మనసులో ఉన్నటువంటి కోరికతో కూడిన పదార్థాలను చూడడం కోసం నా ఆశ్రమం నుండి ఆకాశానికి ఎగిరిపోతుంది. ద్వితీయ ఇవ సీతాంసు ద్వితీయ ఇవ భాస్కర భాస్కర ద్వితీయ ఇవ వౌర్వాగ్నిశ్చంద్రార్క స్పర్ధయోత్థితః. అంటే చంద్రునితో సూర్యునితోటి స్పర్ధతో పోటీతో ఉత్పన్నమైనటువంటి దానిలాగానే నీ శరీరము కూడా అప్పుడు రెండవ చంద్రునిలాగా, రెండవ సూర్యునిలాగా, రెండవ అగ్నిలాగానే అలరారుచూ దేదీప్యమానంగా తేజోవంతంగా చెన్నొందుతుంది. తతో గరుడ వేగేన దృశ్యస్య నభసస్తదా అంతం ప్రాప్తం వహన్ వేగా జగతః సరితామివ ద్రక్ష్యస్యత మహావ్యోమ్ని వర్ధమానో బృహద్వపుః సర్గాన్నిరర్ఘలాధార నిరంత గగన క్రమాత్. ఆ తర్వాత ఈ దృశ్యము ఆకాశముల యొక్క చివరను దాని యొక్క అంతాన్ని పొందడం కోసం నీ శరీరం ఎలా ఉన్నది అంటే గరుడ వేగంతో వెళుతూ నదుల యొక్క అంతములాగానే, అంటే నది యొక్క చివరి భాగంలాగానే ముల్లోకాల యొక్క స్వర్గమర్త్య పాతాళ లోకాల యొక్క చిట్ట చివరన ప్రతి క్షణము కూడా వృద్ధిని పొందగలుగుతుంది. ఆ సమయమునందు ప్రతిబంధరహితమైనటువంటి ఎటువంటి ఆటంకము లేకుండా సర్వానికి ఆధారమగు ఆది అంతము లేనటువంటి అనంతమైన ఆకాశాన్ని ఆక్రమించినటువంటిది, కల్పాంతము నాటి మదించిన సముద్రాన్ని పోలినటువంటిది, అపారమైనటువంటి ఆకాశాన్ని కూడా నిండింపచేస్తూ వృద్ధి వృద్ధిని పొందుతూ ఉన్నటువంటి గొప్ప శరీరము కలిగిన వాడవై నీవు ఆ మహాకాశమున అనేక రకాలైనటువంటి ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో సృష్టులను నువ్వు చూస్తావు. పరమార్థ మహాకాశ శూన్యతావాత చక్రకాన్ స్వభావద్రవతోద్దేశ చిదర్ణవ తరంగఖాన్. అంటే పరమార్థ రూపమైనటువంటి మహాచైతన్యము అనే ఆకాశము యొక్క శూన్యత్వము నుండి కూడా ఉత్పన్నమైన వాయువుతో, అంటే గాలి చక్రాల వంటివియే అయ్యి అజ్ఞానమే స్వభావముగా ఉన్నప్పుడు ఆ అజ్ఞాన స్వభావము చేతనే ఆవిర్భవించినటువంటి ఈ చైతన్య సముద్ర తరంగాలను పోలినవే అయిన అనేక రకాలైనటువంటి సృష్టులు నీవప్పుడు చూస్తావు.
సంవిద్ఘనే యదా స్వప్నే పురాధ్యాభాంతికాత్మకాః తథా తదా తవైష్యంతి సర్గ వర్గ నిరర్గలాః. అంటే స్వప్నమునందు చిద్ఘనమైనటువంటి అంటే దృఢపడినటువంటి ఆత్మయందు చిదాకాశ రూపములే అయిన నగరాదులు ఎట్లు కనబడతాయో అలాగే అప్పుడు ప్రతిబంధరహితములైన అంటే ఏమాత్రము కూడా నిరాటంకంగా ఆటంకము లేనటువంటి అనేక సృష్టి సమూహాలు నీ యొక్క దృష్టి పదమును పొందగలుగుతాయి. ప్రచండ వాయువు చేత మహాకాశము జలింపబడు పత్ర సమూహాలు లాగానే అనంతములైనటువంటి సృష్టులను దృఢమైన నిశ్చయంతో కూడుకున్నవాడవై నీవప్పుడు చూస్తూ ఉంటావు. సభా సత్యే క్షణరుచాం యదాజాలం సదప్యసత్ జగదాత్మ తథాకాశ సంవిధం కే సదప్యసత్. మేడపై నుండి కిటికీల యొక్క విచిత్ర జాలము అనేటువంటిది అంటే ఆ విచిత్రమైనటువంటి వలల ద్వారా బయట జరిగేటువంటి నృత్య సభను చూస్తూ ఉన్నటువంటి వారు ఆ సభ యందే రుచిగలవారు అగు స్త్రీలకు దృష్టి అంతా కూడా సభ యందే కేంద్రీకరింపబడి ఉంటుంది కదా. వారు ఏ విధంగా మేడపై ఉంటారు, ఆ మేడలో ఉండి అంతఃపురాలలో కిటికీల నుండి ఆ బయట జరిగేటువంటి అంటే ఆ కిటికీలకు కట్టబడినటువంటి వలల ద్వారా ఆ బయట జరిగేటువంటి నృత్యాలను ఆ సభలను చూస్తూ ఉంటారు కదా ఆ అంతఃపుర స్త్రీలు. అలాగే ఆ సభ యందే వారికి ఇష్టము కలిగి ఉంటుంది. అటువంటి స్త్రీలకు వారి దృష్టి అంతా ఎక్కడుంటుంది? సభ యందే కేంద్రీకరింపబడి ఉంటుంది. కానీ వాళ్ళు రావడానికి ఒప్పుకోరు. కాబట్టి ఈ విచిత్రమైనటువంటి జాలముల ఉన్నప్పటికీ కూడా, అలా చిత్ర విచిత్రమైనటువంటి వలలు ఉన్నప్పటికీ కూడా లేనివాని చందముగానే ఉండునట్లు చిదాకాశ రూపులకు ఆ తత్వవేత్తల యొక్క దృష్టి యందు కూడా ఈ జగద్రూప విచిత్రము చిదాకాశమునందు కనబడుతూ ఉన్నా కూడా లేనిదే అగుతుంది తత్వవేత్తల దృష్టిలో. సర్వోర్వీ జనదృష్టానాం లగ్నానామిందు మండలే యాదృగ్జాలం జగత్తా దృక్సితే నన్యత్వమాత్మనః. భూమిపైనున్నటువంటి జనులు అందరి చేత కూడా ధూళి, ధూమము అంటే పొగ, మంచు మొదలైనటువంటివి సమూహాలు చంద్రమండలమునందు ఉన్నట్లుగానే చూడబడినప్పటికీ కూడా చంద్రమండలమునందున్నటువంటి వారి దృష్టి ఎందైతే అది ఎట్లాగా కేవలము అది అసత్తయ్యే ఉన్నదో అలాగే జగత్తు కూడా ఆత్మతోటి అంటే అభేద రూపమునందే, అంటే అక్కడ భేదము అనేటువంటి స్థితి లేదు. ఆ అభిన్న రూపంలో ఒకటియే అయినటువంటి భేదము లేని రూపంలో స్థితిని పొంది ఉండేటువంటి తత్వవేత్తల యొక్క దృష్టి ఎందైతే కేవలము అది అసత్తయ్యే ఉన్నది. పునఃస్వర్గ పునర్వ్యోమ పునఃసర్గ పునర్నభ ఇత్యేవం పశ్యతస్యేత్ర దీర్ఘకాలః ప్రయాస్యతి. అప్పుడు నీ ఒకప్పుడు సృష్టిని చూస్తావు, మరలా కూడా దాని ఆకాశాన్ని చూస్తావు, మరలా సృష్టినే చూస్తావు, మళ్ళీ ఆకాశాన్ని చూస్తావు. అంటే ఒకసారి సృష్టి చూస్తావు, ఒకసారి ఖాళీని చూస్తావు, మళ్ళీ సృష్టిని చూస్తావు, మళ్ళీ కూడా ఖాళీనే చూస్తావు. ఈ ప్రకారంగా సృష్టి సృష్టి లేకపోవడం, ఖాళీని మరలా మరలా చూస్తూ ఉన్న ఉంటూ ఉండడం వల్ల నీకు అక్కడ దీర్ఘకాలం గడిచిపోతుంది. అధదీర్ఘేన కాలేన ప్రస్ఫురన్ సర్గపర్ణకే ఉద్వేగమేషసి వ్యోమ్ని మహామహి మనిస్వయం. ఆ విధంగా సృష్టి రూపము అనబడేటువంటి ఆకులు చేత నిండబడినటువంటి గొప్ప మహిమ కలిగిన అవ్యక్త ఆకాశమున చిరకాలము సంచరిస్తూ ఉండే నీవు ఆ తర్వాత స్వయంగా విరక్తిని పొందుతావు. ఉద్వేగమేషసి తతస్తపసోను భవత్ఫలం నిర్దేక్షసి తదా దేహమనంతా మనంతాంబరపూరకం. ఆ తర్వాత తపస్సు యొక్క ఫలాన్ని అనుభవిస్తూ నీవు విరక్తిని కలిగి వైరాగ్యాన్ని పొందినవాడవై ఆ అనంతమైనటువంటి ఆకాశాన్ని నిండింపజేసినటువంటి నీ యొక్క దేహాన్ని చూసి ఇలా పలుకుతావు. కిమిదం కూ శరీరం మే భారభూతమివ స్థితం మేర్వాది భూభృతం లక్ష్యమపి యస్మిన్ స్తృణాయతే స్తృణాయతే. దేని ఎందైతే లక్షల కొలది మేరువు మొదలైనటువంటి పర్వతాలు కూడా తృణాలులాగానే గడ్డిపోచలలాగా ఎలా ఉంటాయో అటువంటి ఈ యొక్క నా దుష్ట శరీరము భారభూతమైనటువంటి దానిలాగానే ఎలా ఉన్నది. దేహో మమ ప్రమాణోయం వ్యాప్తం యో మమయాఖిలం పూరయామి కమధ్యాపి భావినైవోపగమ్యతే. ఈ నా యొక్క శరీరమా అపరిమితమైనటువంటిది.
నేను దాని చేత ఆకాశమునంతా కూడా వ్యాపించి ఉన్నాను, ఇంకా కూడా వ్యాపిస్తూనే ఉన్నాను. భవిష్యత్తులో ఏమి జరుగుతుందో తెలియకుండా ఉన్నది కదా. అవిద్యాబత ఘోరేయా మనంతా చ ప్రమీయతే మీయతే చ మీయతే నచ కేనాపి బ్రహ్మజ్ఞానం సమం వినా. ఆహా, ఈ భయంకరమైనటువంటి అవిద్యారూపమగు దృశ్యము అనంతమై ఉన్నది. సమమైనటువంటి ఈ బ్రహ్మజ్ఞానము లేక ఇది ఎవని చేత పూర్ణంగా కూడా అనుభూతము కానే కాదు. అది అను పూర్ణంగా అనుభూతము కావాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా సమస్థితిలో ఉన్నటువంటి బ్రహ్మజ్ఞానము అనేది ఉండియే ఉండాలి. అంటే అప్పుడు అది లేకపోతే ఎవ్వరి చేత కూడా నిండింపబడినటువంటి అనుభూతము పూర్తి అనుభూతి అనేటువంటిది కాదు, పరిచ్ఛిన్నము చేయబడదు, బాధితము కూడా కానేరదు అని చెబుతూ తమిమం సంత్యజ్యామ్యేవ దేహమా వివృత్తాంతరం నానేన కించిదాప్నోమి సాధు సత్శాస్త్ర సంగమం. కాబట్టి ఆకాశాన్ని అంతా కూడా కప్పివేసేటువంటి ఈ యొక్క నా విశాల దేహాన్ని ఇప్పుడు నేను వదిలివేస్తూ ఉన్నాను. ఎలాగంటే ఈ యొక్క అపార దేహముతోటి నేను సాధువులు, సాధు సంగమాలు, సత్శాస్త్రాలు, ఈ అభ్యాసాలు, ఈ మోక్ష సాధనలు అనేటువంటివి నేను పొందజాలను కదా. అనంతాపార పర్యంతం నిరాలంబాంబర పరస్పదం కిం నా మేదం శరీరం మే సుదుష్ప్రా పార్థ సంగమం. ఆది అంతము లేనటువంటిది అయి అనంతమై అపార ప్రదేశం వరకు కూడా దీర్ఘమై వ్యాపించి ఉన్నటువంటి ఈ ఏ ఆధారము లేనటువంటిది అయినా నిరాధారమైన ఆకాశమున స్థితి కలిగినది అయి తత్వవేత్తల సాంగత్యాన్ని పొందలేనటువంటిదై అయినా ఈ యొక్క ఇంత ఈ నా శరీరం ఎందుకు? అది మహనీయుల యొక్క మా ఏది సాధుజనుల యొక్క ఈ సత్యాన్ని తెలియజేసేటువంటి తత్వవేత్తల సాంగత్యాన్ని పొందలేనటువంటి ఈ శరీరం ఎందుకు ఇంత వ్యాపించి? ఇతి సంచింత్య తం దేహం ధారణం ప్రాణరేచనీం కృత్వా త్రేక్షసి సంభుక్తాత్ఫలాచ్చుష్కం యదా ఖగః.
ఇలాగా చింతించి చింతించి ఆలోచన చేసి చేసి ప్రాణరేచక రూపమైనటువంటి అంటే ప్రాణశక్తిని వదిలేటువంటి రూపమైన ధారణను గావిస్తావు. పక్షి దాడి అంటే పక్షి దాడి మాది ఫలములందు ఏ విధంగా పక్షులు గనక దాడిమాది ఫలములందు రసాన్ని భుజించి నీరసమైనటువంటి బీజము మరి మొదలైనటువంటి భాగాలను వదిలివేసినట్లుగానే నీవు కూడా ఆ దేహాన్ని అప్పుడు వదిలించి వేసుకుంటావు. అప్పుడు నీ దేహాన్ని నీవు వదిలివేస్తావు. కృత్వా దేహ పరిత్యాగం జీవ ప్రాణ సమన్విత వ్యోమిని స్థాస్యతే తే తస్మిన్ వాతాత్ పూక్షోపి వాతవత్. అలాగా దేహాన్ని వదిలివేసి వాయువు కంటే కూడా సూక్ష్మమైనటువంటి నీ యొక్క జీవుడు ప్రాణ సమేతుడై ఆ ఆకాశమందు వాయువులాగానే ఉంటుంది. చిన్న పక్షో మహామేరురివ దేహ పతిష్యతి తత్ర భూలోక శైలాది సర్వం చూర్ణీకరిష్యతి. అప్పుడు రెక్కలు నరికి వేసినటువంటి మేరు పర్వతములాగానే, ఆ అంతకుముందు పర్వతాలకు రెక్కలుండేవి, అవి ఎప్పుడు పడితే అప్పుడు లేస్తూ ఎప్పుడు పడితే అప్పుడు కిందకు వాలిపోయినప్పుడు లేచినప్పుడు అనేక అనేక మహావృక్షాల వేళ్లతో సహా పెకలింపబడేవి. మరి చుట్టుప్రక్కల ఉన్నటువంటి జీవరాశులు నశించేవి. అలాగే అవి విహరించినంతసేపు కూడా ఆకాశంలో విహరించి కింద పడిపోయినప్పుడు, కింద అలా వాలిపోయినప్పుడు ఇక అనేక జీవరాశులు వృక్షాలు పెలపెలమని ఇరిగిపోయి చచ్చిపోయేవి. ఈ విధంగా వాటన్నింటి బాధను కూడా వదిలించుకోవాలి అని ఆ మహేంద్రుడు తన యొక్క వజ్రాయుధము చేత పర్వతాల యొక్క రెక్కలను ఖండించి వేస్తాడు. అప్పుడు ఆయన్ని ఇక పర్వతాలుకి రెక్కలు లేనప్పుడు అవి ఎగరలేవు కదా, అవి కిందనే స్థావర రూపంలో కదలని రూపంలో అలా క్రింద పడిపోయి ఉంటాయి. అట్లాగే అప్పుడు రెక్కలు ఛేదింపబడిన రెక్కలు నరికి వేసినటువంటి మేరు పర్వతములాగానే నీ యొక్క ఆ దేహం క్రింద పడిపోతుంది. ఎప్పుడైతే జీవుడు ప్రాణముతో కూడుకొని ఆకాశమునందు వాయువులాగానే ఉంటాడు కదా, ఆ ఉన్నప్పుడు ఇక ఆ విధంగా దేహము అనేది కింద పడిపోతుంది. అప్పుడు అక్కడ భూతలములో ఉన్నటువంటి పర్వతాదులన్నింటినీ కూడా అది చూర్ణం చేసేస్తుంది. అంటే పర్వతాల కంటే కూడా మీది మిక్కిలి ఎక్కువగా ఉన్నటువంటి ఆ దేహం పడినప్పుడు పర్వతాలు కూడా పొడి అయిపోతాయి. ఇంకా కూడా అప్పుడు శుష్కమైన శరీరయగు ఇక కృషించిపోయినటువంటి శరీరము అయినటువంటి భగవతి మాతృమండల సమేతంగా ఏతించి వస్తుంది. నీ యొక్క దేహాన్ని తన యొక్క గుణములతో కూడా భక్షించి వేస్తుంది. దాని చేత ఎప్పుడైతే ఆ దేహము అనేది ఆ యొక్క భగవతి ద్వారా తన యొక్క అనుచర గణాలతో కూడా భక్షించి వేస్తుందో దాని చేత నీ శరీరమునందలి ఉన్నటువంటి దోషము భూమి మీద లేకుండా పోతూ ఉంది. ఇత్యాత్మోదంతమఖిలం శృతవానసి సువ్రత తపస్థాలీవనే కృత్వా ఏదేచ్ఛసి తథా కురు. కాబట్టి ఓ సువ్రతుడా, ఈ ప్రకారంగా నీ యొక్క రాబోయేటువంటి వృత్తాంతాన్ని మొత్తం కూడా నేను నీకు వినిపించాను. ఇక నీవిప్పుడు ఆ విధంగా తాళవనానికి వెళ్ళు, వెళ్ళి తపస్సు ఆచరించు. ఆ తర్వాత నీకు ఏది ఇష్టమో అలాగా చేయు అని చెప్పగా అప్పుడు వ్యాధుడు ఇలా అంటూ ఉన్నాడు. అహోను భగవన్ దుఃఖం పరిభోక్తవ్యమక్షయం మయా వ్యర్థమనర్థాయ యదర్థేన దురర్థితం విద్యతే కిం విభో కాచిద్యుక్తిః సైషా స్థితిర్వరః అన్యథా భవితవ్యోర్ధో యది నాస్తి తదుచ్యతాం. వ్యాధుడు అంటున్నాడు బోయవాడు, అయ్యో మహాత్మా, నేను ఇంకా కూడా మహాదుఃఖాన్నే అనుభవించవలసే ఉన్నది కదా. ఎలాగంటే నేను ప్రయోజనరహితముగా కేవలము ప్రమాదము కొరకే పురుషార్థ భ్రమ చేత దుఃఖాన్ని నిజమైన సంకల్పము చేత కలుగజేసుకున్నాను. శ్రేష్ఠుడు వగువో ప్రభు, తమరు చెప్పిన ఈ యొక్క నా యొక్క భావికాల స్థితి, రాబోయేటువంటి కాలంలో నాకు జరగబోయేటువంటి స్థితి దేని చేతైనా సరే మరి ఒక విధంగా అగుతుందో అటువంటి ఉపాయం ఏదైనా ఉంటే తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు మునీశ్వరుడు ఇలా అంటూ ఉన్నాడు. అవశ్యం భవితవ్యోర్ధో న కదాచన కేనచిత్ విధాతుమన్యదా శక్యస్తన్నక్షరతి యత్నతః. అవశ్యముగా ముని చెప్తూ ఉన్నాడు, అవసరార్థము సంభవింప ఉన్నటువంటి భవిష్యత్తు ఎక్కడా కూడా ఎవరి చేత కూడా ఏ ప్రకారంగా కూడా మరి ఒక విధంగా చేయబడజాలదు. ఇంకా కూడా అది ఇప్పుడు జరిగేటువంటి కాలపు ఏ ప్రయత్నము చేత కూడా భవిష్యత్ కాలంలో జరగబోయేటువంటి దానిని గురించి నశించను నశించదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.